Welcome to PVR News. Sridevi Bhudevi సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి నిత్య కళ్యాణం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. కొండేపి వాస్తవ్యులు సూరిబాబు దంపతులు, లింగా సముద్రం సతీష్ దంపతులు, వీరారెడ్డిపాలెం నవీన్ దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీమతే విశ్వక్షేణాయ నమః. అక్కడ పెట్టి నమస్కారం అండి. శ్రీమతే విశ్వక్షేణాయ నమః. ఓం విశ్వక్షేణం సకల విబుధ ప్రౌఢ సంయాజనాదం. అక్కడ పెట్టండి. ముద్రాచక్రే కలయుగధరే శంఖదండవదదానం మేఘశ్యామం సుమరిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం విజతతనుజం సోస్రవత్యాసువేదం యస్యద్వ్రతవక్త్రాద్యాः వారిషద్యాः వరస్రదం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం నమాశ్రయే. శ్రీమతే విశ్వక్షేణాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం నమస్కారం. ఆసనం సమర్పయామి. ప్రతద్విష్ణుస్తవదే వీర్యాయ మృగోర్భీమः పితరో గరిష్టాः యస్యో ఋషిదృశ విక్రమణేష్వ ఆదక్షయంతే భువనాని విశ్వా. ఓం నవరత్నఖచిత సువర్ణ సింహాసనం సమర్పయామి. ఆ తమలపాకులతో నీళ్ళు చల్లండి ఇక్కడ. ఓం పాదారవిందయో 5 సార్లు చల్లాలి. పాదారవిందయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయో భవస్థాన భూతి మహేరణాయ.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో MICU, NICU, OT ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.